Hi friends, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. ఈ విధంగా పండు మిర్చిని ఏం చేయాలి అనుకుంటున్నారా? ఇలా అయితే ప్రిపేర్ చేయండి, ఎవరైనా సరే ఈజీగా తినేస్తారు. మన కర్రీ అంటే ఈ పండు మిర్చి అలాగే గ్రీన్ చిల్లీ రెండు కలుపుకొని మనం మంచిగా కర్రీ ప్రిపేర్ చేసామంటే ఎవరైనా ఈజీగా తినేస్తారు. అందుకోసం ఇవి హాఫ్ హాఫ్ చేసేసుకొని మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. అదేవిధంగా సాల్ట్ తగినంత చూసుకొని వేసుకోండి. అదేవిధంగా ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండింగ్ అనేది మనకి మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉండే విధంగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనకి కొద్దిగా బరకగా ఉండాలి, మరీ మెత్తగా ఉండొద్దు. అసలు వాటర్ అనేది యూజ్ చేయకూడదు. వాటర్ యూజ్ చేయకుండా మనం మిక్సీ పట్టేసినట్లయితే కొద్దిగా బరకగా వస్తుంది. ఆల్రెడీ పండుపడ్డాయి కాబట్టి కొద్దిగా స్మూత్
పండు కాబట్టి కొద్దిగా స్మూత్నెస్ అయితే మంచిగా వస్తుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోండి.
ఈ విధంగా ఉన్నాయన్నీ కూడా మొత్తం ఇదే విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకుని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నెరి మెత్తగా ఉండొద్దు, నెరి లూజ్గా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఎగ్స్ని తీసుకోవాలి. ఎగ్స్ అనేది మనకి తగినన్ని, మనకి కావాల్సినన్ని తీసుకొని వీటిని మా ఆమ్లెట్లు అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇందులో ఆయిల్ అయితే ఒక 150 ml దాకా పోసాను. ఈ విధంగా పోసుకొని ఆయిల్ అనేది ఫుల్ హీట్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఎగ్ వేస్తే ఆ విధంగా మనకి బుడగలు వస్తూ మంచిగా ఫ్రై అవుతుంది. ఎగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. వేస్తుంటే ఆమ్లెట్ అనేది పొంగుద్ది కాబట్టి మనకి ఆయిల్ ఎప్పుడైనా హీట్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఆమ్లెట్ ప్రిపేర్ చేసామంటే ఈ విధంగా మంచిగా పొంగుతూ వస్తుంది. ఇలా మొత్తం వేసేసుకోవాలి. నేనైతే ఒక 7-8 దాకా వేసేసాను. ఇలా వేసుకొని టర్న్ చేసేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత రిటర్న్ అయితే టర్న్ చేశాను. ఈ విధంగా టర్న్ చేసేసుకొని మంచిగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా తీసుకుని పక్కా పెట్టేసుకొని ఇప్పుడు మనం గ్రీన్ చిల్లీని అయితే ప్రిపేర్ చేద్దాం. ఇలా గ్రీన్ చిల్లీని ప్రిపేర్ చేసాం కదా, దీన్ని అదే నూనెలో అదే ముక్కుల్లో కొద్దిగా నూనె అయితే యాడ్ చేసుకొని ప్రిపేర్ చేద్దాం. మన గ్రీన్ చిల్లీ ఎగ్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అయితే మంచిగా హీట్ అవుతుంది కదా, మంచిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి జీలకర్రని ఒక స్పూన్ అయితే వేసేస్తున్నాను. మీరు కావాలనుకుంటే 2 స్పూన్లు అయినా వేసేసుకోండి, మంచిదే. అదేవిధంగా పసుపు, గ్రీన్ చిల్లీ కాబట్టి ఎక్కువగా యూజ్ చేయండి. ఎల్లిపాయలు మనం అందులోనే చాలా వేసాం కాబట్టి ఇప్పుడు ఒక గడ్డ అయితే సరిపోతుంది. అదేవిధంగా అల్లం ఎందుకు అని అంటారా, మనం వేసేది ఎగ్స్ కాబట్టి స్మెల్ మనకి నీసు వాసన కౌసు వాసన అంటారు కదా, అలా రాకుండా ఈ అల్లాన్ని అయితే ఒక 2 స్పూన్లు వేసేసుకొని మంచిగా పచ్చి వాసన పోయే విధంగా కలిపేసుకోవాలి.
ఇలా మంచిగా కలిపేసుకోవాలి. స్పూన్ అనేది రిటర్న్ చేసి కలిపామంటే మనకి పర్ఫెక్ట్గా మొత్తం కలిసిపోతుంది. ఆయిల్లో మొత్తం ఫ్రై అయిపోతే మనకి పచ్చివాసన అయితే వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం గ్రీన్ చిల్లీని అయితే, గ్రీన్ చిల్లీ కారం చేసుకున్నాం కదా, అదే అండి మీరు మిక్సీ పట్టేసినటువంటి ఈ గ్రీన్ చిల్లీ కారం, పచ్చి కారం, పండుబడిన పచ్చిమిర్చి కారాన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కూడా మొత్తం పచ్చివాసన పోయే విధంగా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం ఈవెన్గా వేసుకొని ఈవెన్గా కలిసే విధంగా ఇలా అయితే ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఆయిల్ తక్కువ ఉంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్నా ఏం కాదండి, నాకైతే సరిపోయింది. మీకు ఏమైనా తక్కువ పడ్డట్లయితే యూజ్ చేసేసుకోండి. ఈ విధంగా మనం కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కలుపుకున్నట్లయితే ఈవెన్గా కుక్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం మనకి బాగా ఉడికేసిన తర్వాత ఇందులోకి మనం ఆమ్లెట్లు చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని అయితే వేసేసుకోవాలి. ఇవి ఆల్రెడీ మనం తీసేటప్పుడే కొద్దిగా కుళ్ళవుతాయి కాబట్టి ఇప్పుడు ఇందులో వేసాక ఇంకా కొద్దిగా కుళ్ళవుతాయి. బట్ మనకి కోడిగుడ్డు కారం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మంచిగా ఫ్రై చేసుకుంటేనే ఎక్కువ రోజులు నిల్వ అవుతుంది. పచ్చి కారాన్ని అయినా ఆమ్లెట్ అయినా మంచిగా ఫ్రై చేసుకొని ప్రిపేర్ చేసుకోండి. అమ్మమ్మల నాటి కోడిగుడ్డు కారం అనమాట ఇది. పచ్చికారం కోడిగుడ్డు కారం అంటారు కదా, వాళ్ళు చేసినటువంటి వాళ్ళ చేతితో తిన్నటువంటి అనుభూతి అయితే రాలేదు నాకు. ఎందుకంటే నేను చేసుకొని తిన్నాను కాబట్టి. అదే అమ్మమ్మ చేసి ఉంటే అది బాగుంది అనే ఆలోచన అయితే వచ్చి ఉండేది. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి, మసాలా, అదేవిధంగా ఎగ్ మసాలా అంటాం కదా, అవి 3 అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ఒక మంచిగా ఒక 5 మినిట్స్ ఉంచినట్లయితే ఈవెన్గా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిపోతే మనకి ఇవి నెలల తరబడి ఉండే పచ్చికారంతో ప్రిపేర్ చేసేటటువంటి మనకి ఎగ్ కారం అనమాట. నాకైతే మా అమ్మమ్మ చేసి పెట్టినప్పుడు చాలా అంటే చాలా బాగుండేది. బట్ ఆమె అయితే మిస్ అయిపోయింది. మిస్ అయిపోయిన తర్వాత ఈ వీడియో పోస్టింగ్ చేయాల్సి వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.